వ్యవసాయ విశ్వవిద్యాలయం, వెటర్నరీ విశ్వవిద్యాలయం, ఈ రెండింటికి కూడా పెద్ద ఎత్తున భూములు అవసరం ఉంటుంది, ప్రాక్టికల్ రీసెర్చ్ అవసరం ఉంది. అలాంటి రాజేంద్ర నగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి యాభై ఎకరాల భూమిని హైకోర్టుకు అలకట్ చేసినారు. కోర్టు కట్టద్దని కానీ కోర్టుకి వ్యతిరేకంగా ఏబీవీపీ విద్యార్థులు ఉద్యమాలు చేయట్లేదు. హైదరాబాద్ చుట్టుపక్కల ఇప్పటికే వేల వేల ఎకరాల భూములు అమ్ముకుంటా ఉన్నారు. ఈ హైదరాబాద్లో అమ్ముకోవడానికి భూములు వస్తున్నాయి కానీ కోర్టు కట్టడానికి రాజేంద్రనగర్ విశ్వవిద్యాలయ భూములే కావాలా అని చెప్పి ఏబీవీపీ ఆధ్వర్యంలో మా విశ్వవిద్యాలయ జోలికి రాకండి, మా భూములు గుంజుకోకండి, రేపు ఫర్దర్గా ఎక్స్పాండ్ అయ్యేటువంటి ఎదిగేటువంటి విశ్వవిద్యాలయ గొంతు నొక్కకండి అని చెప్పి ఉద్యమం చేస్తే ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్నటువంటి పోలీసులు ఏబీవీపీ విద్యార్థి నాయకురాలు ఝాన్సీని ఎంటికలు పట్టుకొని లాగే పద్ధతి చూస్తూ ఉంటే ఎంత జుగుప్సాకరంగా ఉంటుందో. మరి ఒక మహిళా విద్యార్థులు చూడకుండా ఆమె నక్సలైట్ కాదు, ఆమె ఉరికి ఏమన్నా ధ్వంసం చేసేది లేదు, ఆమె మానబాంబు లెక్క లేదు. మరి అలాంటి ఒక బక్కపల్చడి ఆ ఝాన్సీ విద్యార్థి నాయకురాల్ని జుట్టుపట్టి ఈడ్చుకొని వాళ్ళు వ్యవహరించిన తీరు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి బాధ్యులైన వాళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం కనుక స్పందించకపోతే ఈ చర్యకు ప్రభుత్వమే పాల్పడ్డట్టుగా భావించవలసి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే చర్య కనుక తీసుకోకపోతే తప్పకుండా విద్యార్థుల కన్నెర్రకు గురికాక తప్పదని చెప్పి ప్రభుత్వం.